పిల్లుల పితలాటకం తెనాలి రామకృష్ణ కథ. రాయలవారి ఆస్థాన కవులు కొంతకాలంగా కావ్యరచనలు చేయకుండా ఉదాసీనంగా ఉండటం గమనించిన రాయలవారు ఏమిటి విషయం అని అడిగారు. పింగళి సూరన్న గారు లేచి, ఎలుకలు పందికొక్కులు ఎక్కువయ్యాయి, తాళపత్ర గ్రంథాలని కొరికి నాశనం చేస్తున్నాయి ప్రభు అని చెప్పాడు. ఆయనంటే గిట్టని తాతాచార్యులు వారు చొప్పును కల్పించుకుని, ఎలుకల కోసం కవిత రచనలు మానేస్తారా ఏం? తలా ఒక పిల్లని ఇప్పించండి, పిల్లుల దెబ్బకి ఎలుకలు పారిపోవా? ఆ పైన మన కవుల సత్తా ఏమిటో తెలియదా అన్నాడు వెటకారంగా. సూరన్నగారి మొహం జేపురించింది. అంతలో రామకృష్ణుడు గట్టిగా నిట్టూర్చాడు. రాయలవారు మందహాసం చేసి, వికట కవులెందుకో నిట్టూర్పులు విడుస్తున్నారు, తమకి పెంపుడు పిల్ల అవసరం లేదా అని అడిగారు. రామకృష్ణుడు లేచి, మన ఆస్థానంలోని పనికిమాలిన పిల్లలతోటే వేగలేక చస్తూ ఉంటే ఇంకా పెంపుడు పిల్లెందుకు ప్రభు అన్నాడు తమాషాగా. రాయలవారు నవ్వి, పనికిమాలిన పిల్లులా మా ఆస్థానంలోనా? ఏవి, ఎన్ని, లెక్క చెప్పండి అని అడిగారు. రామకృష్ణుడు లెక్క మొదలు పెడుతూ ఒక పిల్లి అన్నాడు. అప్పన్న చొప్పును చూపుడు వేలు చూపించాడు. రామకృష్ణుడు నవ్వుతూ, పిల్లి ముందు రెండు పిల్లులు అన్నాడు. అప్పన్న మరో రెండు వేళ్లు చూపిస్తూ ఉంటే పిల్లు వెనక రెండు పిల్లులు అనగానే అప్పన్న మరో రెండు వేళ్లు చూపించాక పిల్లి ప్రక్కన రెండు పిల్లులు అనగానే అప్పన్న మరో రెండు వేళ్లు చూపించాక రెండు పిల్లుల మధ్య పిల్లి, మొత్తం ఎన్ని పిల్లులు అని అడిగాడు. అప్పన్న వెగువిగా నవ్వుతూ 10 10 పిల్లులు అన్నాడు. నల్లతంబి కల్పించుకుంటూ, ఇల్లే అప్ప, మొత్తం 7 పిల్లి అని అరిచాడు. అందరూ గొల్లున నవ్వారు. రాయలవారు ముసిముసిగా నవ్వుతూ 3 వేళ్ళు చూపిస్తూ 3 అన్నారు. అప్పన్న తత్తరపడుతూ 3 పిల్లులా అంటూ తాతాచార్యులు వారి వైపు తిరిగి, మన ఆస్థానంలో పని పాట లేని 3 పిల్లులంటే ఇంకెవరు? ఒకటి నేను, రెండోది మన నల్లతంబి, మూడో పిల్లి సాక్షాత్తు తమరే అనేశాడు సంబరంతో. అందరూ గొల్లును నవ్వుతూ ఉంటే తాతాచార్యులు వారి మొహం నల్లగా మాడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.